Good morning everyone. మరి ఈరోజు విద్య అలాగే ఉద్యోగ సంబంధించిన వార్తలు ఒకసారి మనం పరిశీలిస్తే, మరి ముఖ్యంగా ఉపాధ్యాయ ఖాళీలపై అలాగే ఇతర అంశాలపై వచ్చిన ముఖ్యమైన వార్తలు ఒకసారి మనం చూస్తే, మరి జిల్లాల వారీగా విద్యా ప్రణాళికలు, పూర్వ ప్రాథమిక పాఠశాల విద్యపై ప్రధాన దృష్టి, మరో 2 నెలల్లో విద్యా కమిషన్ తొలి నివేదిక. అంటే రాష్ట్ర ప్రభుత్వం విద్యా కమిషన్ ఏర్పాటు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా మరి విద్యా కమిషన్ వాళ్ళు రకరకాల విభాగాలతో సమావేశాలు ఏర్పాటు చేస్తూ రాబోయే కాలంలో విద్యా వ్యవస్థ సంబంధించిన ప్రణాళికలు ఎలా ఉండాలనే అంశంపై చర్చ చేసిన విషయం తెలిసింది. అందులో భాగంగా మరి ఈ న్యూస్ రావడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో పూర్వ ప్రాథమిక పాఠశాల బలోపేతం కూడా, అంటే అంగన్వాడీకి అలాగే ప్రాథమిక పాఠశాల 1, 2 తరగతులను అనుసంధానం చేసి ప్రీ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు చేసే యోచన ఉన్నారు. అలాగే మరి ప్రైమరీ స్కూల్లో స్ట్రెంత్ తక్కువ ఉన్న స్కూళ్ళను విలీనం చేయడమా, గురుకుల రెసిడెన్షియల్ లాగా 2-3 స్కూళ్ళను ఇట్లా విలీనం చేసి విద్యా వ్యవస్థ నడిపే వ్యవస్థపై ఆలోచన చేస్తున్నారు. ఇవన్నీ కేవలం నివేదికలు, ఆలోచనలు మాత్రమే. అమలు సాధ్యాసాధ్యాలపై ప్రభుత్వ నిర్ణయం మేరకు ఆధారపడుతుంది. మరి అలాగే మొన్న వచ్చిన న్యూస్లో భాగంగా మళ్ళీ కూడా ఇక్కడ చూస్తే టీచర్లు పిల్లల నిష్పత్తి ప్రకారం 10,000 మందికి పైగా మిగులు ఉపాధ్యాయులు ఉన్న గద్వాల జిల్లాలో మాత్రం 750 మంది టీచర్లు అవసరం ఉందని ఇచ్చారు. వాస్తవానికి ఈ మిగులు టీచర్లు అనేది ఎప్పటి న్యూస్ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే కొన్ని స్కూళ్ళలో టీచర్లు ఎక్కువ ఉన్నారు, కొన్ని స్కూళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి ఆ రేషియోలు మాత్రమే ఇస్తారు. ఓవరాల్గా మాత్రం ఖచ్చితంగా ఉపాధ్యాయ ఖాళీలు తప్పనిసరిగా అవసరం ఉంది. ప్రమోషన్ ఖాళీలు కావచ్చు, పదవీ విరమణ ఖాళీలు దాదాపు 15,000 ఖాళీలు ఉన్నాయి. ఇంకా మరొక న్యూస్ చూస్తే మరి ఈరోజు కూడా ఇచ్చారు, తొలిమెట్టు ఘనంగా చెప్పుకునేట్టు. అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న కాలంలో మరి విద్యారంగ సమస్యలు ఏమేమి పరిష్కరించారు, ఇంకేమేమి పెండింగ్ ఉన్నాయని ప్రభుత్వానికి నివేదిక విద్యాశాఖ ఇస్తున్నారు. అందులో భాగంగా ఇవన్నీ ఇచ్చారు. మరి డిసెంబర్ 7 నాటికి ఏడాది పూర్తయిన సందర్భంగా తొలి సంవత్సరం విద్యారంగ అభివృద్ధి ప్రభుత్వ ప్రధాన పేరిట నివేదికను తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు అని ఇచ్చారు. మరి ఇందులో చూస్తే ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. పాఠశాలకు ఉచిత విద్యుత్ కావచ్చు, అలాగే 21,419 మంది టీచర్లకు పదోన్నతులు కావచ్చు, 34,000 మందికి బదిలీలు, అలాగే మోడల్ స్కూల్ సంబంధించి కావచ్చు. ఇక ముఖ్యమైన అంశం మరి 2017 డిఎస్ తర్వాత దాదాపు 7 సంవత్సరాల తర్వాత మరొక డిఎస్సి రావడం, 11,062 టీచర్ల పోస్ట్ సంబంధించి 2 నెలలను పూర్తి చేయడం, ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇన్ఛార్జ్ ఎంఈఓలు కావచ్చు, అలాగే మరో డిఎస్సి ఇచ్చేందుకు తాజాగా టెట్ నోటిఫికేషన్ జారీ చేసి ప్రతి 6 నెలలకోసారి టెట్ నిర్వహణకు నిర్ణయం, రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ఛార్జ్ ఎంఈఓ నియామకం. అంటే డిఎస్సి అయిపోయిన 2 నెలలలోపే నియామకాలు అయిపోగానే 15 రోజులలోపు మరొక టెట్ ఇవ్వడం, మరి డిఎస్సి కూడా ఏర్పాటు చేస్తుండడం. అలాగే ఎందుకంటే వారు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఖచ్చితంగా విద్యా ప్రణాళిక మాత్రం అమలు చేస్తున్నారు. అందులో భాగంగా ఇవన్నీ చూడవచ్చు మనం. అలాగే 10th class సంబంధించి సైన్స్, బయో సైన్స్ సంబంధించి ఎగ్జామ్ సంబంధించి కావచ్చు, మిగతా అంశాలు ఇవ్వడం జరిగింది. ఇక మరొక ముఖ్య విషయం, మరి కొత్త డిఎస్సి ఉపాధ్యాయుల వేతనాలపై పీఠముడి అక్టోబర్ 10 నుంచి ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ 16 నుంచి అమలు చేస్తామంటున్నారు ట్రెజరీ విభాగం. అంటే ఇది ఈ అంశం కొత్త డిఎస్సి అభ్యర్థి సంబంధించిన మరి జాయినింగ్ ఆర్డర్ 10, అలాగే మరి స్కూల్లో అంటే నియామక తేదీ అనేది 16వ తేదీ ఉంది కాబట్టి దానిపైన కొంచెం వివాదం ఉంది. ఈ త్వరలో పరిష్కారం అవుతుంది. ఇక మరి డిఎస్సి సంబంధించి కౌన్సిలింగ్లో కూడా కొంత వివాదాలు. మరొక ముఖ్య విషయం, మరి రాష్ట్ర సర్కారుపై రిటైర్మెంట్ల భారం, మార్చి నాటికి 10,000 మంది ఉద్యోగుల పదవీ విరమణ. మనం చూస్తూనే ఉన్నాం ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా పదవీ విరమణ అవుతూనే ఉంటుంది. కాకుండా ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే గత ప్రభుత్వం మరి ఉద్యోగులకు 3 సంవత్సరాల వయోపరిమితి అంటే పదవీ విరమణ పెంచడం, మరి వారందరూ కూడా ఈ సంవత్సరం ఎక్కువ మంది రిటైర్ అవుతున్నారు. రాబోయే 3 నెలలు కూడా మరింత మంది ఎక్కువ రిటైర్ అవుతున్నారు. అందులో భాగంగా ఉపాధ్యాయులు కూడా దాదాపు 6 నుంచి 7 వేల మంది రిటైర్ కాబోతున్నారు. ఈ న్యూస్ చూడవచ్చు మనం. గతంలో 58 ఇయర్స్ ఉంటే దాన్ని 61 పెంచారు. దీనివల్ల ఖచ్చితంగా నిరుద్యోగులకు చాలా లాస్ అయిందని చెప్పవచ్చు. మరి ఈ సంవత్సరం ఆల్రెడీ ఈ సంవత్సరం మార్చి నుంచి వచ్చే సంవత్సరం మార్చిలోపు కూడా చాలా పదవీ విరమణ జరుగుతున్నాయి. ఇంకా మరొక ముఖ్య విషయం, మరి సర్కార్ కొలువులాట, ముందు ఒక అభ్యర్థికి ఉద్యోగం, తర్వాత మరొకరికి, రోజుకో చోట వెలుగు చూస్తున్న డిఎస్సి తప్పిదాలు. అంటే వెరిఫికేషన్లో విద్యాశాఖ అధికారులకు అవగాహన లేకపోవడం, పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్ వీళ్ళు ఫాలో కాకపోవడం వల్ల కొన్ని జిల్లాల్లో సాంకేతిక తప్పిదాల వల్ల మరి కొందరు ఉద్యోగం ఇచ్చి మళ్ళీ తొలగించడం అలా చేశారు. ఖచ్చితంగా అది విద్యాశాఖ తప్పిదమే. ఎందుకంటే ఒక అభ్యర్థికి ఉద్యోగం ఇచ్చిన తర్వాత అందరికీ సంతోషంగా చెప్పుకొని మళ్ళీ వెరిఫికేషన్ రీవెరిఫికేషన్ అని చెప్పి మీకు సాంకేతికంగా తప్పు జరిగిందని జాబ్ తొలగిస్తామని చెప్పడం మాత్రం అది కరెక్ట్ కాదు. విద్యాశాఖ అధికారులు తప్పు చేసి, అంటే జిల్లాల విద్యాశాఖ అధికారులకు అవగాహన లేకుండా మరి సరైన గైడ్లైన్స్ పాటించకుండా అలా సాంకేతిక తప్పిదాలు చేయడం మాత్రం కరెక్ట్ కాదు. దానిలో భాగంగా ఇవి ఇచ్చారు. అధికారుల పొరపాటు, అభ్యర్థికి భంగపాటు, మంచిర్యాల అర్హత విషయంపై అభ్యంతరాలు, స్పోర్ట్స్ కోటా సర్టిఫికెట్లపై అనుమానాలు, హైదరాబాద్ నుంచి 32 మంది నియామకాలు. మనం చూస్తున్నాం గత కొద్ది రోజులుగా ఈ స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించి కూడా మళ్ళీ రీవెరిఫికేషన్ జరుగుతున్నాయి. మరి ఇందులో చాలామంది అడుగుతున్నారు స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించి. మరి అందరికీ అంటే ఖచ్చితంగా జాబ్ వచ్చిన వారు కూడా కాల్స్ వచ్చాయి. ఎవరైతే 1:3 సందర్భంగా వెరిఫికేషన్ చేశారో అందులో అందరికి కాకుండా మరి ఇప్పుడు 393 మెంబర్స్కు, అలాగే గతంలో 8 ఆప్షన్ ఇచ్చిన సమయంలో ఎవరైతే స్పోర్ట్స్ సర్టిఫికేట్ అప్లోడ్ చేశారో మరి వాళ్ళకు ఇప్పుడు మళ్ళీ వెరిఫికేషన్ చేస్తున్నారు. మరి అందులో ఎవరైనా 33 మందిలో ఎవరైనా అనర్హులు అంటే స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఏదో ఒకటి పెట్టారు, మొత్తమే స్పోర్ట్స్ సర్టిఫికేట్ లేకుండా కాదు అక్కడ. మరి ఫామ్ 3 ఫామ్ 4 లేకుండా కొందరికి ఇచ్చారని, అవి ఉన్న కొందరికి ఇవ్వలే అని ఇట్లా రకరకాల వివాదాలు ఉన్నాయి. కేవలం 1, 2 వరకే ఇస్తామని విద్యాశాఖ ప్రకటించిన కొన్ని జిల్లాల్లో మరి 3, 4 వరకు ఇచ్చారు. మిగతా వారు కూడా మా గుడి వారని కంప్లైంట్ చేస్తే మరి వెరిఫికేషన్ చేస్తున్నారు. మరి దానిపైన ఇప్పుడు వచ్చే వారం మళ్ళీ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. ఈ న్యూస్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ నిజామాబాద్లో కూడా మొన్న ఒక అభ్యర్థి లావణ్యకు ఖచ్చితంగా అన్యాయం జరిగిందని చెప్పవచ్చు. నెల రోజులు జాబ్ చేసిన తర్వాత మీకంటే ముందు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు సాంకేతికంగా ఇవ్వలే అని చెప్పి మళ్ళీ ఇప్పుడు తొలగించారు. అలాగే నిజామాబాద్ అంతకుముందు కూడా రచన అనే అభ్యర్థి కూడా జాబ్స్ ఇవ్వకుండా హోల్డ్లో పెట్టి మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఇట్లా రకరకాలుగా ఒక్కొక్క జిల్లాలో ఒక 2-3 రకాల ఇష్యూలు ఉన్నాయి. అలాగే బీకామ్ సంబంధించి కావచ్చు, కొంతమంది మరి బీకామ్ వారికి ఇవ్వడం వల్ల మేము లాస్ అయ్యామని బీఏ వారు, కొన్ని సబ్జెక్టులు ఉన్నాయని వారు, ఇట్లా రకరకాల వివాదాలు ఉన్నాయి. ఖచ్చితంగా అది విద్యాశాఖ అధికారులకు సరైన గైడ్లైన్స్ పాటిస్తే అన్ని జిల్లాల్లో సేమ్ పాటించాలి. కానీ కొన్ని జిల్లాల్లో సరే వెరిఫికేషన్ అంటే ఆప్షన్ చూడకుండా ఖచ్చితంగా తప్పులు దొరికాయి. ఇవన్నీ వివాదాలు ఇలా ఉన్నాయి. చూడండి, ఇక్కడ కూడా ఇచ్చారు. మంచిర్యాల జిల్లాలో డిఎస్సి రిక్రూట్మెంట్లో అనేక తప్పిదాలు జరిగాయి. తప్పుడు ఆప్షన్ పెట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పాల్గొన్నారు. ఓయూ కామర్స్ డిపార్ట్మెంట్ డీన్ బీకామ్లో కామర్స్ తప్ప ఇతర ఆప్షన్ సబ్జెక్ట్ ఉండవని ఆర్టీఐ ద్వారా మాకు స్పష్టంగా సమాధానం ఇచ్చారు. కానీ బిజినెస్ ఎకనామిక్స్గా పరిగణించి తీసుకున్నారు. దీనిలో మాకు అన్యాయం జరిగింది. అంటే బీఏ వాళ్ళకే ఇవ్వాలని, బీకామ్లో కొన్ని సబ్జెక్టులు ఇందులో లేవని ఈ వివాదాలు ఉన్నాయి. 15 రోజులు చేయాల్సిన డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ 5 రోజులు పూర్తి చేశారు. అభ్యర్థులు ఆన్లైన్ పెట్టిన ఆప్షన్ సబ్జెక్టులకు డిగ్రీ సర్టిఫికేట్లు ఉన్న ఆప్షన్ సబ్జెక్టులకు సంబంధం లేదు. ఖచ్చితంగా ఇవన్నీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ గుర్తించలేదని చెప్పి ఇక్కడ ఇస్తున్నారు. అంటే వారికి బీకామ్ వారికి బీఏ వారికి ఇష్యూ వల్ల ఈ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక హిందీ పండిట్ కూడా మనం చూసాం, ఖమ్మం జిల్లాలో కొంతమంది తొలగించడం, మళ్ళీ వేరే వారికి ఇవ్వడం, ఇలా రకరకాలు జరిగాయి. ఖచ్చితంగా ఇవన్నీ అవగాహన లేకుండా చెప్పవచ్చు. ఎందుకంటే రెగ్యులర్ కరెక్ట్ జరిగిన కొన్ని ఈ స్పెసిఫిక్గా ఉన్న స్పోర్ట్స్ కావచ్చు, ఈ బీకామ్ సంబంధించి కావచ్చు, ఇట్లా కొన్ని సబ్జెక్టులు కావచ్చు, అలాగే కొన్ని govt body local body option చూపెట్టడం, అలా కొన్ని సాంకేతిక తప్పిదాలు ఖచ్చితంగా జరిగాయి. మరి అవన్నీ రెక్టిఫై చేసి అభ్యర్థి న్యాయం చేయాలని ఖచ్చితంగా అందరం కోరుకోవాల్సింది. ఎందుకంటే అభ్యర్థులకు ఉద్యోగాలు ఇవ్వక ముందుగా వాళ్ళన్నీ రెక్టిఫై చేసి ఇస్తే బాగుండేది. ఇలా చేసిన తర్వాత మళ్ళీ తొలగించడం, మళ్ళీ కొత్త వారికి ఇవ్వడం, ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా కొంత గందరగోళం పరిస్థితి ఉందని చెప్పవచ్చు.
సో మొత్తానికి ఇది. ఇక టెట్ సంబంధించి చాలామంది అడుగుతున్నారు, మరి చిన్న చిన్న మిస్టేక్ ఎడిట్ ఆప్షన్ ఇస్తారని. గతంలో చూసాం, 2-3 సార్లు మనం అప్పుడు డిమాండ్ చేస్తే కూడా ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. వాస్తవానికి టెట్లో ఎలాంటి తప్పులున్నా పెద్ద ఏం కాదు, ఎందుకంటే టెట్ మేము వచ్చేది పైన పేరు, father name, mother name, hall ticket number, date of birth, ఈ కరెక్ట్ ఉంటే సరిపోతుంది. మిగతా ఆప్షన్లు ఎక్కడ ఏమున్నా ఏం సంబంధం ఉండదు. చాలామంది అడుగుతున్నారు మరి డిగ్రీ తప్పు చేసామని ఇక్కడ పెట్టాము, అది ఏం మిస్టేక్ చేసినా పోయేదేం లేదు. ఎందుకంటే అక్కడ టెట్ అనేది టెట్లో వచ్చే మార్క్ షీట్లో కేవలం 5 వివరాలు ఇస్తారు. మన candidate name, father name, mother name, date of birth, paper 1, paper 2 marks అంతే ఇస్తారు. మిగతా అప్లికేషన్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా ఏం పట్టింపులు ఉండవు. డిఎస్సి వెరిఫికేషన్లో కూడా టెట్ అప్లికేషన్ చూడరు, కేవలం టెట్ మేము మాత్రమే చూస్తారు. సో అదే కన్సిడర్ చేస్తారు. సో అభ్యర్థులు ఎలాంటి ఆందోళన అవసరం లేదు. ఖచ్చితంగా షెడ్యూల్ ప్రకారం టెట్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి అభ్యర్థులు ఎక్కువ సీరియస్గా ప్రిపేర్ అయ్యి గతంలో కంటే ఎక్కువ స్కోర్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా డిఎస్సికి ఉపయోగపడుతుంది. సో ఇది friends latest update. Thank you.